మీరు ఆదాయ పన్ను రిటర్నులు దాఖలు చేసి రీఫండ్ కోసం చూస్తున్నారా? మీ బ్యాంక్ ఖాతాను ధృవీకరించాలంటూ మీ ఫోన్కు లేదా మెయిల్కు మెసేజ్ వచ్చిందా? అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. అలాంటి మెసేజ్లు మోసపూరితమైనవి కావచ్చు. ఇలాంటి సందేశాలపై ట్యాక్స్ పేయర్లు అప్రమత్తంగా ఉండాలి అంటూ ఇన్కమ్ ట్యాక్స్ విభాగం హెచ్చరిస్తూ ఒక కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం 1.5 కోటికి పైగా మంది IT రిటర్న్లు పూర్తి చేసిన క్రమంలో ఇదే అదనుగా సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తు చేశారు. అనుమానాస్పద మెసేజ్ వస్తే దాని గురించి ముందుగా తెలుసుకోవాలని సూచించింది. IT శాఖ హెచ్చరికలు. ట్యాక్స్కు సంబంధించి ఫోన్ లేదా మెయిల్ ద్వారా ఏదైనా సందేశం వచ్చినప్పుడు అది ట్యాక్స్ విభాగం పంపించిందా లేదా అనేది పరిశీలించాలి. ఈమెయిల్ లేదా ఫోన్, ఎస్ఎంఎస్ల రూపంలో వచ్చిన లింకులను ఎట్టి పరిస్థితుల్లోనూ తెరవకూడదు. రీఫండ్ కోసం బ్యాంకు వివరాలు తెలుపుతూ ఓ ఫారాన్ని నింపాలి అంటూ ఏదైనా మెసేజ్ వచ్చింది అంటే దానిని అనుమానించాల్సిందే. అలాంటి ఫారాల్లో మీ బ్యాంకు వివరాలు ఇచ్చి ఓటీపీ ఎంటర్ చేశారు అంటే మీ అకౌంట్ ఖాళీ, అంతే. రీఫండ్కు సంబంధించిన ఎలాంటి వివరాలైనా సరే ఈ ఫైలింగ్ పోర్టల్ ద్వారానే అందుబాటులో ఉంటాయి. ఇన్కమ్ ట్యాక్స్ విభాగం ఎప్పుడు వ్యక్తిగత వివరాలు కోరుతూ మెసేజ్, ఈమెయిల్ పంపించదు. తప్పుడు క్లెయిమ్స్ ద్వారా రీఫండ్ పొందిన వారిపై ఆదాయపు పన్ను శాఖ గట్టి నిఘా పెట్టింది. ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది కూడా. అవగాహన కార్యక్రమాలు, సోదాల ద్వారా ఇప్పటికే 40,000 మంది బోగస్ క్లెయిమ్స్ చేసినట్లు బయటపడింది. వారంతా సుమారు 1000 కోట్ల వరకు తప్పుడు క్లెయిమ్స్ చేసి రీఫండ్ పొందినట్లు గుర్తించారు. ఇలా ఇంకా ఇంకా చాలామంది ఉన్నారని, ప్రధానంగా కార్పొరేట్ సంస్థలు, ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులే ఎక్కువగా ఉన్నారని హెచ్చరించింది. అలా తప్పుడు క్లెయిమ్స్ ద్వారా రీఫండ్ చేసిన వారు వెంటనే తమ IT రిటర్న్స్ను సరిచేస్తూ అప్డేటెడ్ రిటర్న్స్ ఫైల్ చేయాలని కోరింది. తనిఖీలు నిర్వహించి దొరికితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించింది. స్వచ్ఛందంగా ముందుకు రావాలని కూడా పిలుపునిచ్చింది. అలాగే ఇప్పటి వరకు 1.5 కోటి మంది వరకు తమ రిటర్న్స్ను ఫైల్ చేసినట్టు తెలుస్తోంది. వారంతా రీఫండ్ కోసం వేచి చూస్తున్నారు.